హలో అండి అందరికీ. ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయంటే భగ్గుమంటున్నాయండి. ఒంట్లో వేడి, కడుపులో నొప్పి, అబ్బో! చాలా రకాలుగా అయితే ఉంటాయండి. మన ఒంట్లో ఉన్న వేడిని కొంచెమైనా తగ్గించుకోవచ్చండి. ఎలా అంటారా? ఈ విధంగా లస్సీ చేసుకొని ఒక గ్లాస్ తాగామనుకోండి, ఒంట్లో అనేది వేడి అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏం లేదు, ఒక కప్పు పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు చక్కెరను వేసుకోండి. వేసుకొని ఒక ఇలాచీని కొంచెం మెత్తగా పౌడర్ చేసేసుకొని వేసుకొని బాగా మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి, అంతే. లేకపోతే మజ్జిగ చిలికే కవం ఉంటుంది కదా, ఆ కవంతో అయినా గిలక్ కొట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంటే నేను తీసుకున్న పెరుగు కొంచెం పల్చాగా ఉందండి, అందుకు కొంచెం పల్చాగా అయితే ఉంది. మీరు గట్టి పెరుగు తీసుకుంటే కొంచెం చిక్కగా అయితే ఉంటుందండి. మనకు పల్చాగా ఉండే లస్సీ తాగితేనే మన ఒంట్లో ఉన్న వేడిని అనేది తగ్గిస్తుంది. ఈ విధంగా చేసేసుకొని బాగా కొంచెం ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అయితే వేసుకోండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే కుండలో వాటర్ వేసుకున్నా సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పైన కొన్ని పిస్తా పప్పులో లేకపోతే జీడిపప్పు పలుకులో లేదా బాదం పలుకులో ఏదైనా వేసి గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వెరీ ఈజీ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి.